గుంటూరులో డ్రైన్ల వ్యవస్థ కుప్పకూలింది. ఫలితంగా భారీ వర్షాలు కురిసిన ప్రతిసారి అనేక కాలనీలు నీట మునుగుతున్నాయి. వర్షం ముగిసి 12 గంటలు దాటినప్పటికీ ఏటీ అగ్రహారం లాంటి అనేక ప్రాంతాలు ఇంకా నీటిలోనే కొట్టుమిట్టాడుతున్నాయి. ఇళ్లలోకి నీరు చేరడంతో పొయ్యి వెలిగే మార్గం కూడా కనిపించడం లేదు. దీంతో ప్రజలు పడుతున్న అవస్థలు వర్ణనాతీతం. పాలకులు ఇప్పటికైనా స్పందించాలని వేడుకుంటున్నారు. ఇదిలా ఉంటే కంకరగుంట రైల్వే అండర్ బ్రిడ్జిలో వర్షపు నీరు చేరి రాకపోకలకు తీవ్ర అంతరాయం ఏర్పడుతుంది. అధికారులు ఎన్ని చర్యలు చేపట్టినప్పటికీ వర్షం పడిన ప్రతిసారి అదే సీన్ రిపీట్ అవుతుంది. ఫలితంగా ప్రజలు అనేక ఇబ్బందులు పడుతున్నారు.
ఏం చేసినా ఈ మున్సిపల్ ఏం చేస్తారు వచ్చి?